Welcome to R L thirteen news. Visakha ఉక్కు ఉద్యమం అంశంగా తెరకెక్కిన ఉక్కు సత్యాగ్రహం సినిమా విడుదల సందర్భంగా గాజువాకలో సందడి నెలకొంది. చిత్రం ప్రదర్శించబడుతున్న థియేటర్ వద్ద కోలాహలం కనిపించింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నేపథ్యంలో జరుగుతున్న ఉద్యమాన్ని కళ్లకు కట్టేలా ఈ సినిమా చూపించారని సినిమా తిలకించేందుకు వచ్చిన ఉద్యమ నేత చలసాని శ్రీనివాస్, ఉక్కు కార్మిక నేతలు డి ఆదినారాయణ, అయోధ్యరాములు పేర్కొన్నారు. సత్యారెడ్డి దర్శక నిర్మాతగా వ్యవహరించిన ఈ సినిమాలో నటీనటులు విశాఖ ప్రాంతవాసులు ఎక్కువగా ఉండడం మంచి పరిణామమని అన్నారు. ఉక్కు ఉద్యమాన్ని నీరుగార్చాలని చూస్తే కార్మిక ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు. ప్లాంటును కాపాడటంలో రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా వ్యవహరించాలని కోరారు.
విశాఖ ఉక్కు తెలుగోడక్కంటూ గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా తెలుగు ప్రజల మద్దతుతో పోరాటం నడుస్తూ ఉంది. ఈ పోరాట ఇతివృత్తాన్ని కథగా తీసుకొని మిత్రుడు సత్యారెడ్డి గారు ఒక సినిమాగా దీన్ని మలిచారు. భారతదేశ చరిత్రలో ఒక పబ్లిక్ సెక్టార్కి అనుకూలంగా జరిగే పోరాటాన్ని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే పోరాటాన్ని సినిమా ఇతివృత్తంగా తీసుకుని సినిమా తీయడం అంటే చిన్న విషయం కాదు, ఇది డబ్బుల కోసం చేసింది కాదు. అటువంటి సత్యారెడ్డి గారు ముందుకొచ్చి తన సొంత నిధులతో తను యాక్ట్ చేసి ఈ సినిమా తీసి ఈరోజు దేశవ్యాప్తంగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. దీన్ని, ఈ పోరాటాన్ని ప్రజల్లో తీసుకుపోవడం ద్వారా బడా పెట్టుబడిదారులు ప్రజలు ఎలా దోచుకుంటా ఉన్నారు, ప్రజల మీద పన్నులు ఎలా వేస్తూ ఉన్నారు, గతంలో రాజుగారి పరిపాలనగా రేపు జుట్టు మీద పన్ను కూడా వేయొచ్చు, జిల్లా జిల్లా రహదారులు కూడా పన్నులు వేస్తామని చెప్పి అసెంబ్లీలో చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా కళ్ళ కట్టేట్టు కనిపించేటట్టు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి సినిమాను ఆదరించి సత్యారెడ్డి గారికి మద్దతు ఇవ్వడం అంటే, సినిమాకు మద్దతు ఇవ్వడం అంటే విశాఖ ఉక్కు తెలుగోడక్కని నినాదానికి మద్దతు ఇవ్వడం, దీన్ని కాపాడుకోవడం మన బాధ్యత అని చెప్పేసి అందరూ తెలియజేస్తూ సినిమా సక్సెస్ చేయాలని కోరుతాం.
ఈ రోజు గాజువాకలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సినిమా రిలీజ్ అవ్వడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి సినిమాలు రిలీజ్ అవ్వాలంటే చాలా కష్టం. ఎందుకంటే భారీ భారీ బడ్జెట్లతో ఉన్న సినిమాలు, లవ్ స్టోరీలు, లేకపోతే క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలు ఇలాంటివి మాత్రమే రిలీజ్ అవుతాయి. ఇలాంటి సినిమాలు జనాలు ఆదరించడం చాలా తక్కువ. కానీ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఈ సినిమాని తీసుకొచ్చిన సత్యారెడ్డి గారు, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, అలాగే హీరో కూడా. మరి ఆయన ఈ సినిమా తీయడానికి మరి ఏ దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడో మరి తెలియదు. మెయిన్ ఈ సినిమాని తీయు అని చెప్పింది మాత్రం మన గద్దర్ గారండి, స్వర్గ స్వర్గస్థులు గద్దర్ గారు. అది ఆఖరి సినిమా కూడా ఆయనకి. ఆయన చెప్పడం బట్టి ఆ, ఈ సినిమా బయటకు రావడం జరిగింది. అది మన విశాఖపట్నం పేరు తెచ్చిన విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం తీయడం చాలా గర్వంగా ఉంది. దయచేసి అందరూ చూడండి, ఈ సినిమాని ఆదరించండి. ఎందుకంటే ఇది వాళ్ళ సినిమా వీళ్ళ సినిమా కాదు, ఇది మన సినిమా. ధన్యవాదాలు. ఐఏఎస్ కవితగా పాత్ర ఉందండి. ఒక పోలీస్ ఆఫీసర్గా నేను కూడా ఆ, స్టీల్ ప్లాంట్ కార్య కార్మికుల వైపు ఉండకుండా వాళ్ళని కొట్టడం అలాంటిది ఉంటుంది. కరవ- తర్వాత స్టీల్ ప్లాంట్ కోసం నిజానిజాలు తెలిసి వాళ్ళ కోసం ఉద్యమం చేసే నాయకురాల్లాగా నాకు క్యారెక్టర్ ఉందండి. దయచేసి అందరూ చూసి బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.